హలో, నేను మిస్సెస్ రావు. 90స్లో వాళ్ళకి గుర్తుండే ఉంటుంది ఖైదీ సినిమా, మెగాస్టార్ చిరంజీవి హీరోగా వచ్చినటువంటి సినిమా. దాంట్లో పున్నమి వచ్చిందంటే ఆయన నాగు అవతారం ఎత్తుతారు, కళ్ళన్నీ పాములాగా మారిపోతుంటాయి. అలా పున్నమి వచ్చిందంటే చాలు పౌర్ణమి నాగినిగా అంటే పాములాగా మారిపోయి పాము లక్షణాలన్నీ వచ్చేసి కాటేస్తూ ఉంటాడు. దాని మీద సాంగ్ కూడా ఉంది. ఆ తర్వాత ఈ పాముని బేస్ చేసుకొని నాగకన్యలని, నాగినిలని ఇలా రకరకాల పేర్లతోటి సినిమాలు వచ్చాయి. నాగకన్యలు అలాగే నాగినులు అని చెప్పి వాళ్ళు కావాల్సినప్పుడు పాము లాగా అవతారం ఎత్తేస్తారు, చూడటానికి మనుషులాగానే ఉంటారు. ఇదంతా సినిమాల్లోనే సాధ్యం. మరి ప్రాక్టికల్గా నిజ జీవితంలో సాధ్యమా అని అంటే సాధ్యమే అని చెప్పి ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఒక సంఘటన ఆ భావాన్ని కలిగిస్తుంది. ఒక భర్త ప్రభుత్వ గ్రీవెన్స్ సెల్కి వచ్చి కంప్లైంట్ చేశారు. ఏంటి ఆ కంప్లైంట్ అంటే, తన భార్య రాత్రి వేళల్లో పాములాగా మారిపోతుంది, చంపడానికి ప్రయత్నం చేస్తుంది, కాపాడండి అని చెప్పి గ్రీవెన్స్ సెల్లో కంప్లైంట్ చేశారు ప్రభుత్వానికి. దాంతో అక్కడున్నటువంటి కలెక్టరు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోతే అతను చెప్పాడు, భర్త ఏ ఏ సందర్భాల్లో చంపడానికి ప్రయత్నం చేసింది పాము రూపంలో అనేటువంటి అనుభవాన్ని ఆయన కలెక్టర్కి వివరించారు. దాంతో దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసి అసలు ఏంటి దీంట్లో ఏం వాస్తవం ఉంది ఏంటి అనే దాని మీద ఇప్పుడు ఆ రాష్ట్రంలో అధ్యయనం చేస్తున్నారు. ఈ న్యూస్ బయటకు వచ్చిన తర్వాత భారతదేశం వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. సినిమాల్లో మాత్రమే చూసేటువంటి కొన్ని కొన్ని సీన్లు నిజ జీవితంలో కనిపించడం అనేది కొంతమంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు, కొంతమంది మానసిక స్థితి అతను బాగలేదంటున్నారు, మరి కొంతమంది నిజమేనేమో అనేటువంటి అభిప్రాయానికి వస్తూ ఉన్నారు. ఇప్పుడు అనేక వింతలు బయటకు వస్తున్నాయి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల వింతలు మనం ఎప్పుడు విననటువంటివి వీడియోల రూపంలో బయటకు వస్తున్నాయి. అయితే వాటిల్లో ఏవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏవి నిజము అనేది తెలుసుకోవడం కూడా కష్టంగా మారింది ఇప్పుడు. అయితే ఈ న్యూస్ మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధం లేదు. భర్త వచ్చి డైరెక్ట్గా ప్రభుత్వ గ్రీవెన్స్కి కంప్లైంట్ చేశాడు కాబట్టి ఇది నిజంగానే అతని అనుభవం.
మరి దానికి సంబంధించినటువంటి స్టడీ జరుగుతుంది. స్టడీ చేసిన తర్వాత మాత్రమే అసలు ఏంటి, అతను చెప్పింది నిజమా కాదా అనేది ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ న్యూస్ చదివినటువంటి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. ఇందుకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటంటే, ఈ వింతకు సంబంధించింది మనం పూర్తి వివరాలు కనుక చూస్తే ఇక్కడ చూడండి, భార్యాభర్తలకు సంబంధించిన హాట్ టాపిక్స్ ఇటీవల ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చి ఆశ్చర్యాన్ని కలుగజేస్తున్నాయి. కొందరు భార్యలు భర్తలపై దాడి చేయటం, మరికొందరు వారికి దూరంగా ఉండేందుకు రకరకాలుగా ప్రయత్నం చేయడం వంటివి వింటున్నాం. తాజాగా ఓ భర్తను భయపెడుతున్న భార్య గురించి తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. తన భార్య రాత్రి నాగుపాములా మారి బుస కొడుతుందని కలెక్టరేట్లో ఫిర్యాదు చేయడానికి వచ్చాడు భర్త. ఆయన ఫిర్యాదును చూసి అధికారులు షాక్కు గురయ్యారు. అయితే ఆయన అలా ఎందుకు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది, ఇంతకీ ఇది ఎక్కడ జరిగింది అని అంటే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మహమూదాబాద్ జిల్లా పరిధిలోని లోత్సా అనే గ్రామానికి చెందిన మిర్జా అనేటువంటి వ్యక్తి ఇటీవల కలెక్టరేట్లో నిర్వహించినటువంటి సమాధాన్ దివస్ అనే కార్యక్రమంలో అర్జీ పెట్టుకున్నాడు. ఇప్పుడు మనకి ప్రజా దర్బార్ నడుస్తుంది కదా, అలాగే అక్కడ ఉత్తరప్రదేశ్లో సమాధాన్ దివస్ అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. దానికి వెళ్ళాడు ఆయన, మిర్జా అనే అతను. ఆ రాష్ట్రంలో సమస్యలను పరిష్కరించేందుకు బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించడానికి సమాధాన్ దివస్ నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా మిర్జా ఇటీవల ఒక అర్జీ పెట్టుకున్నాడు. ఇందులో ఆయన, నా భార్య నసీమున్ రాత్రి అయితే చాలు పాములా మారిపోతుంది. ఆయన మిర్జా భార్య నసీమున్ రాత్రి అయితే చాలు పాములా మారిపోతుందంట. ఆవిడ నన్ను కాటు వేయడానికి వెంటాడుతుంది, బుసలు కొడుతూ నాగినిలా డ్యాన్స్ చేస్తూ ఉంది. నా భార్య నుంచి నన్ను కాపాడండి, ఆమె నుంచి నాకు ప్రాణహాని ఉంది అని ఫిర్యాదులో పేర్కొన్నాడు. అంతేకాదు, ప్రతిసారి తనను కాటు వేసేలా దాడి చేసేందుకు ప్రయత్నించినప్పుడు తాను మెలకువతో ఉన్నానని, అందుకే ఆమె నుంచి తప్పించుకున్నానని అందులో పేర్కొన్నాడు. ఈ ఫిర్యాదును చూసినటువంటి అధికారులు ఆశ్చర్యపోయారు. అయితే జిల్లా మేజిస్ట్రేట్ కూడా మిర్జా మొరపెట్టుకున్నాడు. జిల్లా మేజిస్ట్రేట్ అంటే కలెక్టర్ మొరపెట్టుకున్నాడు. అయితే ఈ విషయం తెలిసిన కలెక్టరు ముందు ఆశ్చర్యపోయి ఆ తర్వాత దీనిపై విచారణ చేపట్టాలని సబ్ డివిజనల్ పోలీసులను ఆదేశించారు. సో అక్కడ పోలీసులను ఆదేశించాడు, దీని మీద విచారణ చేయండి, అసలు ఏంటి నిజమా కాదని. పోలీసులు దీనిని మానసిక వేధింపుల కోణం నుంచి దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఆమె నిజంగానే పాములాగా మారిపోతుందా లేక భర్త నుంచి దూరంగా ఉండడానికి ఇలా నటిస్తుందా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఈ విషయం సోషల్ మీడియాలోకి వెళ్ళడంతో చాలా మంది రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. కొందరు భర్తను దూరం చేసుకోవడానికి చాలా మంది ఆడవాళ్ళు ఇలా నటిస్తున్నారని, ఈమె కూడా అలాగే ప్రవర్తిస్తుందని అంటుండగా, మరికొందరు పూర్వజన్మలో ఆమె పాముగా ఉండేదని, ఇప్పుడు మనిషి జన్మ ఎత్తి మళ్ళీ పాములాగా మారిపోయిందని వింతగా కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా తనకు భార్య నుంచి ప్రాణహాని ఉందని భర్త చెప్పడంతో పోలీసులు ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. సో ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్కి ఒక పెద్ద సవాల్ అనమాట. ఎందుకు రకరకాల పూర్వ జన్మలో పాములా ఉంది కాబట్టి ఆవిడ ఇప్పుడు ఆ పాము లక్షణాలతోటి ఆవిడ బుసకొడుతుంది రేత్రి సమయంలో అని చెప్పి కొంతమంది భావిస్తూ ఉంటే, భార్యా బాధితులు చాలా మంది ఏమంటున్నారంటే, చాలా మంది భార్యలు భర్తల్ని హింసిస్తున్నారు, భర్తల్ని దూరం చేసుకోవడానికి, భర్తలకు దూరం కావడానికి ఇలాంటి చాలా చాలా గేమ్స్ ఆడుతున్నారు, వాటిలో ఒకటి ఇలాంటి గేమ్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి అంటున్నారు. బట్ పోలీసులు మాత్రం మానసికమైనటువంటి కోణంలో నుంచే, భర్త మానసిక పరిస్థితి బాగలేదు, ఆ కోణం నుంచి ఆలోచిస్తూ వాళ్ళు విచారణ జరుపుతున్నారు. ఇంకా విచారణకు సంబంధించిన నివేదిక రావాల్సింది, ఇంకా రాలేదు. బట్ ఈ న్యూస్ చూసిన తర్వాత సోషల్ మీడియాలో మాత్రం ఆధ్యాత్మిక కోణంలో కొంతమంది, సామాజిక కోణంలో మరికొంతమంది, పోలీస్ కోణంలో ఇంకో కొంతమంది, ఇలా రకరకాలుగా అయితే కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈ న్యూస్ చూసిన తర్వాత, ఈ వింత చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? అసలు నిజంగా ఇది సాధ్యమయ్యేదనా? ఇది సాధ్యపడేదనా? రాత్రి వేళల్లో పాములాగా ఒక మనిషి మారడం అనేది అది నిజంగా సాధ్యమేనా? పోనీ పాములాగా మారి బుస కొడుతుందని చెప్తున్నాడు అతను. అతను భర్త ఏం చెప్తున్నాడు? బుస కొడుతుంది, కాటేయటానికి వస్తుంది అని చెప్తున్నాడు. కాకపోతే ఆ సమయంలో మేల్కొని ఉన్న కారణంగానే బతికిపోతున్నాను, లేదంటే ఎప్పుడో చంపేసి ఉండేది పాము అని చెప్పి చెబుతున్నాడు. సో ఇదంతా కూడా నమ్మశక్యమైనటువంటి కంప్లైంట్గా మనం తీసుకుందామా? కలెక్టరేట్కి వచ్చి ఆయన కలెక్టరేట్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో పాటు కలెక్టర్ని నేరుగా కలిసి ఇది నిజము, ఇది వాస్తవము, ఇలా జరుగుతుందని చెప్పి ఆయన మొరపెట్టుకున్నాడు. మరి దీన్ని మనం నమ్ముదామా, లేదంటే దీన్ని ఆయన మానసిక పరిస్థితికి సంబంధించినటువంటి అంశంగా తీసుకుందామా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.